వీనుల విందుగా వినండి వ్యాకరణ గీతాలు, అతి సులభముగా చేర్చు విజయ తీరాలు. వేరు వేరు అర్థాల రెండు పదాలు ఒకే అర్థమైతే అదే సమాసము. సమాసాలలో తత్పురుషము రెండవ పదమే ప్రధానము. రెండవ పదాన్ని ప్రశ్నించు సమాస భేదం గమనించు. ఎవరిని దేనిని అని రెండవ పదాన్ని ప్రశ్నిస్తే వచ్చేదే ద్వితీయ తత్పురుషం. మొదటి పదం చివర నీనులా గురించి చేరితే అదే ద్వితీయ తత్పురుషం. విద్యను అర్థించువారు విద్యార్థులు, సంఘమును సంస్కరించువాడు సంఘ సంస్కర్త. దేని చేత దేనితో అని రెండవ పదాన్ని ప్రశ్నిస్తే వచ్చేదే తృతీయ తత్పురుషం. చేతతో మొదటి పదం చివరగా వస్తే తృతీయ తత్పురుషం. ఆత్మతో సముడు ఆత్మసముడు. దేని కొరకు దేని కోసం అని రెండవ పదాన్ని ప్రశ్నిస్తే వచ్చేదే చతుర్థి తత్పురుషం. కొరకు కై ఇవి మొదటి పదం చివర వస్తే అదే చతుర్థి తత్పురుషం. ఊత కొరకు కర్ర ఊత కర్ర. దేని వలన అని రెండవ పదాన్ని ప్రశ్నిస్తే వచ్చేదే పంచమీ తత్పురుషం. వలన మొదటి పదం చివర వస్తే అదే పంచమీ తత్పురుషం. కోపము వలన ఆవేశము కోపావేశము. ఎవరిని ఎవరిది అని రెండవ పదాన్ని ప్రశ్నిస్తే వచ్చేదే షష్ఠీ తత్పురుషం. కీకు యొక్కలో మొదటి పదం చివర వస్తే అదే షష్ఠీ తత్పురుషం. మహికి పతి మహీపతి, నరులలో ఇంద్రుడు నరేంద్రుడు. దేని యందు అని రెండవ పదాన్ని ప్రశ్నిస్తే వచ్చేదే సప్తమి తత్పురుషం. అందు ఎందు నందు మొదటి పదం చివర వస్తే అదే సప్తమి తత్పురుషం.
గురువు నందు భక్తి గురుభక్తి, పురుషుల యందు ఉత్తమ పురుషోత్తమ. మొదటి పదమే వ్యతిరేక అర్థాన్ని ఇస్తే మొదటి అక్షరమే ఆ అయితే అదే నైతత్పురుష సమాసం. సాధ్యము కానిది అసాధ్యం. వీనుల విందుగా వినండి వ్యాకరణ గీతాలు, అతి సులభముగా చేర్చు విజయ తీరాలు.